నెల్లూరు నగరంలోని ప్రభుత్వ వైద్యశాల ఎదురుగా ఈరోజు ఉదయం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా నెల్లూరు పెద్దారెడ్డి ఫ్యామిలీ డాబా అంగరంగ వైభవంగా ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, భూమినేని మురళీహరి, కొమ్మి లక్ష్మీనాయుడు, తాళ్లూరి గిరినాయుడు హాజరయ్యారు. మహానగరాలకు దీటుగా నెల్లూరు నడిబొట్టులో నెల్లూరు పెద్దారెడ్డి ఫ్యామిలీ డాబా ఏర్పాటు చేసి నగరంలోని వారికి కూడా దాబా రుచులు అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ దాబాకు విచ్చేసి రుచి చూడవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు తిరుమలరెడ్డి సీతారామిరెడ్డి, చెరుకూరు మల్లికార్జునరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
సో జనరల్గా డాబాలు అనేవి అవుట్స్కట్స్లో ఉంటాయి. ఇక్కడ పెట్టడానికి గల కారణం?
ఫ్యామిలీ డాబా, ఫ్యామిలీ డాబా.
ఓకే, ప్రైస్ విషయానికి వస్తే మిగతా డాబాలకి మీ డాబాలకి డిఫరెన్స్ ఏంటి?
డిఫరెన్స్ అంటే రీజనబుల్గా ప్రైస్ ఉంటుంది.
ఐటమ్స్ కింద వస్తే ఏ ఏ ఐటమ్స్ ఉంటాయి? నార్త్ ఇండియన్, వెస్ట్ ఇండియన్ అన్నీ ఉంటాయా?
South Indian, okay, north Indian ఉంటుంది.
ఓకే.
చట్నీస్, తందూరి.
టైమింగ్ ఏ ఏ టైమింగ్లో మీ డాబా ఉంటుంది?
టైమింగ్ 12.
మార్నింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
Morning 11:30 to 4.
Morning paya dosa.
Paya dosa. Okay, price ఎంత ఉంటుందండి పాయా దోశ అనేది?
200 పాయా దోశ 10 రూపీస్.
ఓకే, మీ పేరు?
నా పేరు మల్లికార్జున.
ఓకే అండి, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.